నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Hanumat మరియు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి sistla jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
ఒకరి జీవితం బాగుండాలి, అభ్యున్నతిలోనే ఉండాలి వాళ్ళ జీవితం అంటే ఏది ప్రధానమైన పాత్రను పోషిస్తుందండి? astrology ప్లే చేస్తుందా, numerology ప్లే చేస్తుందా, వాస్తునా, లేకపోతే జంప్ స్టోన్స్ ప్లే చేస్తాయా, లేకపోతే మంచి మనసు మంచి బుద్ధి, మంచి మనసు మంచి బుద్ధి ప్లే చేస్తుందా?
ఇంకా రుద్రాక్షలు, యంత్రాలు,
<laughs> ఏది ప్రధానమైన పాత్రను పోషిస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో రుద్రాక్షలు, యంత్రాలు,
ఆ
రకరకాల వస్తువులు పాత్ర పోషిస్తున్నాయి కదా. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక, అంటే ఇక్కడ మళ్ళీ మంచి మనసు మంచి బుద్ధి అని అంటే కనుక బుద్ధి కర్మానుసారిణి అంటారు. కర్మను అనుసరించే మన బుద్ధి పుడుతుంది. అయితే ఆ కర్మని, కర్మ ఫలాన్ని, దాని యొక్క తీవ్రతని తగ్గించుకోవడానికి మనం దైవాన్ని ఆలంబనగా చేసుకొని గ్రహాలని ప్రార్థిస్తూ ముందుకెళ్ళచ్చు.
బుద్ధి కర్మానుసారణి అన్నప్పుడు మరి ఎవరిని బ్లేమ్ చేయాలి? కర్మని బ్లేమ్ చేయాలా, బుద్ధిని బ్లేమ్ చేయాలా? తప్పు చేసినప్పుడు తప్పు చేసినప్పుడు నా ఉద్దేశం.
ఎవరిని బ్లేమ్ చేయలేము. అసలు కర్మని బ్లేమ్ చేసే హక్కు ఎవరికి లేదు. మీరు చే
మరి అదే నడిపిస్తూ ఉంటే కర్మ అలా ఉంది కాబట్టి చేసాము అని చాలా సింపుల్ గా అంటారు కదా.
కాదు కాదండి, ఆ కర్మ ఎక్కడి నుంచి ఏర్పడింది?
బుద్ధి నుంచి.
కాదు, మీరు చేసిన పనుల వల్ల, దానివల్ల ఏర్పడింది కదా.
అదే అదే పని.
సో మనం వేప విత్తనాలు నాటి మామిడి పళ్ళు రమ్మంటే రావు. మామిడి విత్తనాలు నాటితే ఏ వేప పళ్ళు వస్తాయని భయపడద్దు కదా.
రైట్
సో బుద్ధి బాగుండాలా, ఆలోచన బాగుండాలా అని అంటే కనుక, కర్మ బాగుండాలంటే మంచి కర్మలు చేస్తూ వెళ్తూ ఉంటే మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి.
రైట్
సో ఇక్కడ మానవుడి జీవితంలో మన ప్రతి ఆలోచన ఒక విత్తనం లాంటిది, మన ప్రతి చర్య ఒక విత్తనం లాంటిది, మనం ప్రతి మాట ఒక విత్తనం లాంటిది. మానవుడి జీవితం కర్మఫలం. సో ఈ కర్మ ఫలం మనం విత్తనాలు అంటే ప్రకృతి సిద్ధమైంది కాబట్టి జీవితం, మనం ఏ విత్తనాలు నాటితే మనకు అవే పళ్ళు వస్తాయి.
కరెక్ట్.
ఏంటి, మనం అన్ని చెడు చేస్తూ, చెడు ఆలోచన చేస్తూ, చెడు పనులు చేస్తూ మంచి జరగమంటే జరగదు.
మంచి రమ్మంటే ఎక్కడి నుంచి?
ఒకవేళ అది జరిగినా అది చెడుకు దారి తీసేది అవుతుంది తప్ప తాత్కాలికంగా మీకు బాగుండొచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తి మద్యం సేవిస్తున్నాడు అనుకోండి, తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది, బట్ దాని తర్వాత తాలూకా డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది కదా.
లివర్ మీద జరుగుతూనే ఉంటుంది.
లివర్ మీద జరుగుతుంది, జీవితం మీద జరుగుతుంది, కుటుంబ సభ్యుల మీద జరుగుతుంది, అన్ని రకాలుగా డ్యామేజ్ చేస్తుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
అది దురలవాటు, అందులో సందేహం లేదుగా. లేదు ఇది పదివేల రూపాయల బాటిల్ అన్నది మంచిదైపోతుందా? కాదు కదా. ఏంటి, సో మంచిది కాదు.
అవ్వదు. రైట్
రోడ్డు మీద సారాయి తాగినా మంచిది కాదు, పదివేల రూపాయల బాటిల్ తాగినా మంచిది కాదు, లక్ష రూపాయల బాటిల్ మంచిది తాగినా మంచిది కాదు. అట్లాగే మనం చేసే కర్మల్ని మంచివి చేస్తూ మంచి ఆలోచనలు చేస్తే మంచి జీవితం వస్తుంది. ఇది first point.
right
Number two, ఇకపోతే మీరు అడిగిన దాంట్లో మన జీవితంలో జాతకం కీ రోల్ పోషిస్తుందా, numerology కీ రోల్ పోషిస్తుందా, అష్ట వాస్తు పోషిస్తుందా అంటే అన్నీ ముఖ్యమైనవి.
వాస్తు
మన సనాతన ధర్మంలో పెద్దలు చెప్పినవన్నీ కూడా ముఖ్యమైనవి.
రైట్.
బట్ వాస్తు అనేది ఏంటంటే అడ్వాన్స్డ్ సైన్స్ కాబట్టి, ఏబిసిడీలకు వచ్చింది కాబట్టి numerology అనేది దాని ప్రకారం పేరు అనేది ఇప్పుడు మనకి అర్థమవుతుంది. కానీ అసలు పేరులోనే పెన్నిది అనే సామెత ఎప్పుడు పుట్టింది? ఎప్పుడో పుట్టింది ఏంటి. కాకపోతే మన వాళ్ళు దానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వాల.
ఇవ్వలేదు. రైట్.
జ్యోతిష్యం అనేది కరెక్ట్గా చూసుకుంటే జ్యోతిష్యంలో మనకి ఏం జరుగుతుందో తెలుస్తుంది. దాని ప్రకారం ఏం చేసుకోవాలో, ఎలాంటి గ్రహస్థితి ఏర్పడితే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మన పెద్దలు సూచించారు.
రైట్.
దాని ప్రకారం చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ అందరికీ కొంతమందికి ఆ స్తోమత ఉండకపోవచ్చు, దాని యందు ఆసక్తి ఉండకపోవచ్చు. ఏంటి, జ్యోతిషాన్ని నమ్మాల్సిందే, నమ్మకూడదని ఎవరు చెప్పరు, నమ్మాల్సిందే, ఆ ప్రకారం ముందుకెళ్లాల్సిందే. ఇకపోతే వాస్తు, వాస్తు కూడా అంతే కదా. మన వాస్తు అంటే అర్థం ఏంటి? వాస్తు శాస్త్రం ఏ వస్తువుని ఎక్కడ పెట్టుకోవాలో చెప్పేది వాస్తు.
అంతే.
మన ఇల్లు ఏ దిక్కుకు ఉండాలి, ఎటువంటి గుణగణాలు కలిగి ఉండాలి, ఆ ఇంట్లో ఎన్ని ద్వారాలు ఉండాలి, ఇంట్లో గాలి వెలుతురు ఎట్లా రావాలి అనేది ఏదైతే మన పురాతన శాస్త్రం ఉందో దాని ప్రకారం ఫాలో అవుతే ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఇన్ని బాధలు పడలేదు. మీరు పాతకాలం ఇల్లు చూడండి, మండువాలో ఇల్లు ఇళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద పురాతనమైన, మీరు వందేళ్ల క్రితం, నూట యాభై ఏళ్ల క్రితం, తర్వాత కనీసం యాభై ఏళ్ల క్రితం కట్టిన ఇల్లుని కూడా చూడండి మీరు.
రైట్.
విలేజెస్లో మనం చూస్తుంటాం, చుట్టూ ఇల్లు ఉంటుంది, మధ్యలో ఖాళీ ఉంటుంది, మండువాలోకి ఇల్లు ఇళ్ళు ఉంటాయి.
మండువా లోకిలి. అవును, లోకిలి.
ఆ ఇళ్లలో ఎవరు ఇన్ని ఇబ్బందులు పడలేదే, ఇన్ని ఆరోగ్య సమస్యలు, ఇన్ని టెన్షన్స్, ఇంత స్ట్రెస్ పడలేదే. ఇప్పుడు కాలం మారుతున్నా కొద్దీ, జనాభా పెరిగినా కొద్దీ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్స్ కట్టుకోవడం, అపార్ట్మెంట్స్ దాంట్లో సరిగ్గా వాస్తు పూజ, మిగతా కార్యక్రమాలన్నీ చేపి చేయించాల్సిన శాంతులు సరిగ్గా జరగకపోవడం, వీటి వల్ల ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం వస్తుంది కాబట్టి వాస్తు అనేది కూడా చూసుకోవాలి. వాస్తు చూసుకోకూడదని నేను చెప్పట్లా, ఏంటి జాతకం చూసుకోవట్లేదు చూసుకోకర్లేదని నేను చెప్పట్లా, రత్నధారణ మంచిది కాదని నేను చెప్పట్లా, యంత్రాలు పెట్టుకోవడం మంచిది కాదని నేను చెప్పట్లా. కానీ వీటన్నిటికన్నా నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వు పుడకలకు పోయేదాకా నీతో పాటు ఉండేది నీ పేరు. ఈ పేరులో ఉన్న సంఖ్యాబలం మన మీద పనిచేస్తుంది.
దీన్ని మనం సరైన సంఖ్యాబలంలో పెట్టుకోవడం ద్వారా మిగతావన్నీ కూడా మనకు బుద్ధి పనిచేస్తుంది, ఇంగిత జ్ఞానం పనిచేస్తుంది. పేరు సరిగ్గా ఉంటే ఇంగిత జ్ఞానం పనిచేస్తుంది. ఇప్పుడు పేరు సరిగ్గా లేదనుకోండి, మనం అనుభవించే కర్మ, మనం పడే కష్టాలు జాతకం వల్ల వచ్చినాయా తెలియదు, ఇంటి వాస్తు ప్రాబ్లం వల్ల వచ్చినాయా తెలియదు, లేకపోతే మరే ఇతర ఇప్పుడు జనాలు భయపడుతున్నట్టు ఏ క్షుద్ర పూజల వల్ల వచ్చినాయా తెలియదు, ఏం జరిగిందో తెలియదు కదా. పేరు బాగుంటే మిగతావన్నీ కూడా మనల్ని సరైన మార్గంలో నడిపి మిగతా వాటికన్నిటి కూడా ఇగో ఇక్కడ తప్పు ఉంది, ఇది ఈ సరి చేసుకో, ఈ పొరపాటు ఉంది, ఇది సరి చేసుకొని బుద్ధి విచక్షణ జ్ఞానం పేరు బాగుంటే పనిచేస్తుంది. పేరులో సంఖ్యాబలం రాంగ్ నెంబర్ లేకుండా ఉండాలి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే అది ఏనాటికైనా ఇబ్బందులు దారితీస్తుంది. ఇదే వీడియోలో మీ నేను పద్మ, పద్మావతి, పద్మిని అనే ఒక వీడియో గురించి మాట్లాడితే ఒక మహాతల్లి పద్మలత ఆవిడ పేరు, ఆవిడ కామెంట్ పెట్టింది, ఇవన్నీ నమ్మశక్యం కానివి, ఇవన్నీ నమ్మటానికి లేదని, టైం వేస్ట్ అంటూ.
పద్మే పద్మే టైం వేస్ట్ అంటూ.
అయితే టైం వేస్ట్కి ఎవరికి ఎవరికి టైం ఉందండి? ఎవరి టైం ఎవరు వేస్ట్ చేస్తారు? ఇదంతా సమాచారం మీరు తెలుసుకోవాలి. నేను కొన్ని వేల లక్షల మంది పద్మల జీవితాలను స్టడీ చేశాను. ఇరవై రెండేళ్లుగా ఈ సంఖ్యాశాస్త్రం మీద, పేర్ల మీద రీసెర్చ్ చేస్తున్నాను. పేరులో ఉన్న నెంబర్ మిమ్మల్ని దెబ్బ కొడుతుంది. ఇప్పుడు మేము చెప్పే అంశాలన్నీ కూడా సూపర్ మార్కెట్ టైప్, మీకు నచ్చితే తీసుకోవాలి, లేకపోతే లేదు. ఇంకో ఇంకో పద్మకి నచ్చుతుంది, ఆ పద్మ వింటుంది, ఆ పద్మ రిలేట్ అవుతుంది, ఆ పద్మ సరి చేసుకుంటుంది, ఆ పద్మ జీవితంలో బాగుపడుతుంది.
Right right
ఏంటి so ఏమవుతుందంటే పేరులో రాంగ్ నెంబర్ ఉంటే, ఇప్పుడు మన జాతకం ద్వారా ఏర్పడే కష్టం ఉందనుకోండి, ఆ కష్టం పెరగటంలో తగ్గటంలో పేరులో ఉన్న నెంబర్ ప్రధానమైన పాత్ర వహిస్తుంది. పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి, పది శాతం అనుభవించే కష్టం ఓ పక్కన సున్నా యాడే వంద శాతానికి వెళ్ళిపోతుంది ఆ కష్టం. పది శాతం is bearable, hundred percent is unbearable.
yeah unbearable. Right.
ఏంటి అట్లాగే మంచి జరిగిందనుకోండి, కష్టం పది శాతం ఉంటే ఈ మంచి నెంబర్ పేరులో ఉంటే ఆ జీరో ఎగిరిపోయి వన్ పర్సెంట్ కష్టంతోనే కాంపెన్సేట్ అయ్యి దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని మనం ముందుకు వెళ్ళగలుగుతాం.
డెఫినెట్
కనుక వాస్తు ఇంపార్టెంట్, చూసుకోవాల్సిందే, అన్నీ ఇంపార్టెంటే. మనం బతకడానికి శ్వాస ఇంపార్టెంటా, ఆహారం ఇంపార్టెంటా, లేకపోతే విసర్జన క్రియ ఇంపార్టెంటా, వ్యాయామం ఇంపార్టెంటా అంటే పని చేస్తుంది, బాగుపడతారు. బాగుపడే వాళ్ళ కోసమే ఇది చెప్పేది. నచ్చితే తీసుకోవచ్చు, నచ్చకపోతే వదిలేయచ్చు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. కానీ తీసుకోవడం వల్ల అద్భుతమైన జీవితాన్ని, పరిపూర్ణమైన జీవితాన్ని, ప్రమాదరహితమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు.
డెఫినెట్. చాలా చాలా అద్భుతంగా వివరించారు sir. Thank you so much. నమస్తే.
ఆయుష్మతి.